ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు పునఃస్వాగతాన్ని తెలియచేస్తున్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనములోని మొదటి వాక్యాన్ని చదువుకుందాం. నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా. ప్రియులారా, ఈ వాక్యములోని మొదటి రెండు పదములు అనగా నారీమణి, సుందరి అనే పిలుపును గూర్చి గత వీడియోలో మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో ప్రియుడు తన ప్రియురాలిని ప్రశ్నించుట ఈ వచనములో మనం చూస్తున్నాం. ఏమని ప్రశ్నిస్తున్నాడు? అది నీకు తెలియకపోయేనా? దాని అర్థం ఏమిటంటే అది నీకు తెలుసుండాలే అని ప్రియుడు తన ప్రియురాలి యొక్క అజ్ఞానాన్ని గురించి ఆశ్చర్యపడుతున్నాడు. సొలొమోను ప్రియురాలైన షూలమ్మితి పరమగీత గ్రంథం మొదటి అధ్యాయము మొదటి 4 వచనాలలో తన ప్రియుని గురించి చాలా చెప్పింది. తన ప్రియుని ప్రేమను వర్ణించింది. తన ప్రియుడు పూసుకునే పరిమళ తైలమును గురించి మాట్లాడింది. తన ప్రియుని పేరును గురించి మాట్లాడింది. తన ప్రియుని యొక్క స్థితి అనగా ఇమేజ్ని గురించి మాట్లాడింది. ఆ తరువాత తను గురించి మాట్లాడుకున్నది. తాను నల్లని దాననని, ఎండ తగిలి ద్రాక్ష తోటకు కావలి కత్తిగా ఉండటం వల్ల ఎలాగూ తయారయ్యానని చెప్పింది. ఇన్ని తెలిసిన ఈమెకు తెలియని విషయం ఏమిటంటే తన ప్రియుడు తన మందను ఎక్కడ మేపుతాడో ఈమెకు తెలియదు. అలాగూ తెలియకపోవటం వల్లనే ముసుగుతో విసుగు చెంది తన ప్రియుని జతగాండ్ల దగ్గర నక్కి నక్కి బతుకుతోంది. నేను నీ జతకాండ్ల దగ్గర ముసుగుతో ఉన్నాను అని చెప్పినప్పుడు, నార్యమణి సుందరి, నేను ఎక్కడ మందను మేపుతానో నీకు తెలియదా అని ప్రశ్నిస్తున్నాడు. ఆ మాటకొస్తే యేసు ప్రభు వారు కూడా తన సంఘ వధువును ఈనాడు అలాగే ప్రశ్నిస్తున్నాడు. ఎన్నో సంవత్సరాల నుండి భక్తి చేస్తున్నారు, బాప్తిస్మం పొంది అనేక సంవత్సరాలు అయింది, ఇంకా ఈ విషయం నీకు తెలియదా అని. ఈరోజు కూడా మనము తెలుసుకోవలసిన విషయాలు లేక మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని విషయాలు మనకు తెలియకపోతే మనము నష్టపోతాం. షూలమ్మితి తన ప్రియుని యొక్క మంద ఎక్కడ ఉండునో తెలియదు, తన ప్రియుడు ఎక్కడ తన మందను మేపునో తెలియదు గనుకనే ముసుగుతో విసుగు చెందుతున్నది. ఈరోజు సంఘము కూడా యేసును గూర్చి సంపూర్ణ జ్ఞానము లేక జీవిస్తోంది. యేసు ప్రభువారు తన శిష్యులలో ఒకడైన ఫిలిప్పుతో ఇలాగే ప్రశ్నించాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 9వ వచనం, యేసు, ఫిలిప్పు, నేనెంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనుపరచుమని ఎలా చెప్పుచున్నావు? ఫిలిప్పు, నీవు నన్ను ఎరుగవా? నిజమే, ఈరోజు సంఘము క్రీస్తును ఎరుగని స్థితిలో ఉంది. అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అని యోహాను సువార్త 17:3లో మనం చూస్తాం. కనుక యేసు క్రీస్తును గురించి ఎరగకుండా మనము నిత్య జీవాన్ని పొందుకోలేం. తన ప్రియుని యొక్క అడ్రస్సు, తన ప్రియుని యొక్క మంద ఎక్కడ ఉన్నదో తెలుసుకోకపోతే షోలమ్మితి ముసుగుతోనే ఉండవలసి వస్తుంది. ఆ మాటకొస్తే మన దైనందిన జీవితాల్లో కూడా అవగాహన మనకెంతో అవసరం. మొదటగా నీ భర్తను గురించి, నీ భార్యను గురించిన అవగాహన మీకు అవసరం. చాలా మంది భార్యలు తమ భర్తలను గురించి ఇలాగూ ప్రశ్నిస్తూ ఉంటారు, మీరు చాలా మారిపోయారండి, అంతకు ముందులాగా మీరు ఉండటం లేదు అని. అంతకుముందు ఏం చేశానా అని అడిగితే భర్త నన్ను ఊరంతా తిప్పేవారు, ఇప్పుడు తిప్పటం లేదు. అయితే ఒక విషయము వారు మర్చిపోతుంటారు, తన భర్త ఇప్పుడు ముసలివాడైపోయాడు, అంతకు ముందులాగా తిరిగితే నీరసం ముంచుకొస్తుంది. తన భర్తను గూర్చినటువంటి అవగాహన కలిగి ఉంటే ఆమె అలాగూ ప్రశ్నించదు. ఈ పరమగీత గ్రంథములోని ఈ ప్రశ్నలు జవాబులు కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితాలను ప్రశ్నించినట్లుంటాయి. అలాగే పిల్లలు తల్లిదండ్రులను అడుగుతారు, అంతకు ముందులాగా మీరు మాకు చేయటం లేదు అని. అంతకు ముందంటే అడిగిందల్లా కొనిచ్చేవారు, అప్పుడు ఖర్చులు ఖరీదులు తక్కువగా ఉండేవి. ఇప్పుడు ఖర్చులు పెరిగిపోయాయి, ఖరీదులు ఎక్కువైపోయాయి, అడిగిందల్లా కొని ఇవ్వలేని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. కనుక పిల్లలకు తల్లిదండ్రులను గూర్చిన అవగాహన అవసరం. అలాగే ప్రియులారా, ఈ లోకములో జీవించుచున్నప్పుడు కూడా మన జీవితాన్ని గూర్చిన అవగాహన కూడా మనకు అవసరం. యోబు గ్రంథములో ఈ ప్రశ్న మనకు ఎదురవుతుంది. ఆది నుండి నరులు భూమి మీద నుంచబడిన కాలము మొదలుకొని ఇలాగు జరుగుచున్నదని నీకు తెలీదా? ఇక్కడ మనకేమి తెలియాలంటే మన ఆరోగ్యం శాశ్వతం కాదు, మన ధనము శాశ్వతం కాదు, మనకున్న పదవి, మనకున్న బలము శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు ఇవి మనలను వదిలిపోతాయి. అది మనము తెలుసుకోవాలి. ఈ బలమే ఎల్లప్పుడూ ఉంటది, ఈ ధనమే ఎల్లప్పుడూ ఉంటది, ఈ అధికారమే ఎల్లప్పుడూ ఉంటది అని అనుకున్న వారు భంగపడతారు. బైబిల్లో ఇలాంటిదే ఇంకొక ప్రశ్న కూడా ఉన్నది. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయం 11వ వచనంలో, ఫిలిష్తీయులు మనకు ఏలికలని నీకు తెలియదా? సంసోనును అతని సొంత జనాంగము ప్రశ్నిస్తున్నది. ఈరోజు మనము కూడా సాతానుడు అధికారము చలాయించే లోకములో జీవిస్తున్నాం. అతడే ఈ లోకాధికారి అని మనము తెలుసుకోవాలి. గనుక సమస్యలు వస్తాయి. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నా, బాప్తిస్మం పొందినా ఈ లోకములో మనకు శ్రమ కలుగుతుంది. ఎందుకంటే ఈ లోకాధికారి వశములో ఈ లోకం ఉన్నది. గనుక ఈ విధంగా పరిస్థితుల పట్ల, మనుషుల పట్ల అవగాహన కలిగి ఉన్నప్పుడే ఈ లోకములో ఆనందముగా జీవించగలం. కనుక నా ప్రియ స్నేహితులారా, ఈ వర్తమానం వింటూ ఉండగా యేసును గూర్చి తెలుసుకొనండి, ఆయన ఇష్టాలు తెలుసుకోనండి, ఆయన కోరిక తెలుసుకోనండి. అప్పుడే ఆయనను మనం సంతోష పెట్టగలం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు గనుక ప్రభువా, నిన్ను ఎరిగిన జీవితము మా వీక్షకులందరికీ దయచేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.